Hi friends, welcome back to Ojasvi Creations. Friends, ఈ వీడియోలో మనం డ్రెస్సెస్కైనా కుర్తీస్కైనా నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనకి టూ కలర్స్ కాంట్రాస్ట్ వచ్చినప్పుడు నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ ఈ విధంగా వేరే ఆపోజిట్ కలర్తో ప్యాచ్ వర్క్ అనేది చేసుకుంటే డ్రెస్ యొక్క లుక్ అనేది ఇంకా ఎలివెన్స్ అవుతుంది. సో ఇక్కడ నేను ఈ వీడియోలో నెక్కి ఆపోజిట్ కలర్ వచ్చిన గ్రీన్ కలర్తో ప్యాచ్ వర్క్ అనేది చేసుకున్నాను. నెక్ షేప్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ నెక్ షేప్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మనం నెక్ షేప్ని స్టిచ్ చేసుకునేటప్పుడు క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేసుకుంటే షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఒక క్యాన్వాస్ పేపర్ని తీసుకున్నాను. ఈ క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ అనేది ఇక్కడ నేను 14 ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా ఈ క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ అనేది ఇక్కడ నేను 10 ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా ఒక క్యాన్వాస్ పేపర్ని తీసుకొని ఈ క్యాన్వాస్ పేపర్ని మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి విత్ వైజ్. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, అదేవిధంగా ఇది ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి మనం మార్కింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో పైన టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచు దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. మనం కుర్తీకైనా డ్రెస్సెస్కైనా బ్లౌజెస్కైనా పైన టాప్ పార్ట్లో షోల్డర్ మార్జిన్ కోసం ఏ విధంగా అయితే హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకుంటామో సేమ్ ఈ క్యాన్వాస్ పేపర్ని మనం కుర్తీకే కదా జాయిన్ చేస్తాం. సో క్యాన్వాస్ పేపర్ కూడా పైన హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ విత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ విత్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 12 చేసుకోవాలి. ఇక్కడ chest round 36 inches divided by 12 చేస్తే 3 ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ నేను నెక్ విత్ కోసం 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ అనేది నేను 5.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో మనం ఆ పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ మార్జిన్ని లీవ్ చేసుకుని దాని కింద నుంచి టేపుని పెట్టుకుని నెక్ లెంత్ కోసం 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత మనం ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మనం నెక్ షేప్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా బాక్స్ షేప్ని డ్రా చేసుకుని ఆ బాక్స్ షేప్ లోపలే నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ లోపల నేను రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. దానికోసం ఆ కార్నర్లో ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర పైకి మార్క్ చేసుకొని చిన్న లైన్ని డ్రా చేసుకోవాలి ఆ కార్నర్లో అనమాట. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుంటే మనకి రౌండ్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను కర్వ్ స్కేల్ని ఈ విధంగా పెట్టుకుని రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను.
ఈ విధంగా నెక్ షేప్ని డ్రా చేసుకున్న తరువాత మనం ఆ సైడ్లో ఒక 1 ఇంచు మార్జిన్ అనేది మార్క్ చేసుకుంటాం కదా, దానికోసం ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ వస్తున్నాను. మనం అక్కడ రౌండ్ షేప్ని ఏ విధంగా డ్రా చేసుకున్నామో దాని మీదే టేప్ను పెట్టుకుంటూ కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్ ఉంది చూడండి, ఆ కార్నర్ నుంచి కిందకి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లోపలికి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి నెక్ షేప్ని డ్రా చేసుకోవడం కోసం. అక్కడ మనం ఆ డాట్స్ని కలపమన్నమాట, లీవ్ చేసుకుంటాం. అందుకోసం ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఆ డాట్స్ అన్నిటినీ కలుపుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ 1 ఇంచ్ గ్యాప్ లీవ్ చేసుకుని ఆ ముందు వరకే కలుపుకోవాలి. దాని కిందన మనం నెక్ షేప్ని డ్రా చేసుకుంటాం. దానికోసం మనం 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా నెక్ షేప్ని, దాని కింద నుంచి టేప్ని పెట్టుకొని మనం నెక్ షేప్ లెంత్ కోసం 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 6.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఆ 6.5 ఇంచెస్ నుంచి పైకి టేప్ని పెట్టుకొని ఒక 3 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పైకి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అక్కడ పైకి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక డాట్ని పెట్టుకున్నాం కదా, ఆ డాట్ నుంచి లోపలికి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లోపలికి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఆ పాయింట్స్ని కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకు కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ కిందన మనకి లైన్ అనేది స్ట్రైట్గా కాకుండా చిన్ని కర్వ్ షేప్ ఉంటే షేప్ అనేది బాగా కనిపిస్తుంది. దానికోసం మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. దానికోసం మనం ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఆ మిడ్ పాయింట్ని కలుపుతూ మనం చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇప్పుడు మనం అక్కడ చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటూ రావాలి. ఈ విధంగా చేత్తో అయినా డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే మన కర్వ్ స్కేల్ని యూజ్ చేసైనా ఇక్కడ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా కర్వ్ షేప్ని కూడా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్నాం కదా, ఆ డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నానో సేమ్ అదే విధంగా ఆ లైన్ మీదే కట్ చేసుకుంటూ వస్తున్నాను.
ఇక్కడ మనం ఆ రౌండ్ షేప్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఒక్కసారి దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే నెక్ షేప్ అనేది మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏ క్లాత్కి అయితే ఆ నెక్ షేప్ని స్టిచ్ చేయాలనుకుంటున్నామో ఆ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా ఆపోజిట్ కలర్ వచ్చిందన్నాను కదా, నాకు ఆ గ్రీన్ కలర్ని దాన్ని తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని దాని మీదన ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా క్యాన్వాస్ పేపర్ మీద నెక్ షేప్ని, ఆ నెక్ షేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం ఇప్పుడు దాని మీద ఒక్కసారి ఐరన్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకుంటే ఆ క్యాన్వాస్ పేపర్ అనేది క్లాత్కి స్టిక్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఒకసారి మొత్తం ఐరన్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకున్న తర్వాత దీని అంచుల్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంచుల్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే, మనం అక్కడ క్లాత్ పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది క్యాన్వాస్ పేపర్ కన్నా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నేను నెక్ షేప్ చుట్టూ ఎక్స్ట్రా ఒక పావు ఇంచు తీసుకొని లైన్ని డ్రా చేసుకున్నాను. సేమ్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకున్నాను అనమాట. ఈ విధంగా డ్రా చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని మనం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరగడం కోసం దాని చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఇప్పుడు ఆ పావించ్ ఎక్స్ట్రా గ్యాప్ తీసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం ఆ ఎక్స్ట్రా పావించ్ క్లాత్ పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అక్కడ షేప్ తిరిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ కట్స్ పెట్టుకున్నాం కాబట్టి అక్కడ మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గానే తిరుగుతుందనమాట. ఇక్కడ ఈ కార్నర్ ఉంది చూడండి, ఆ కార్నర్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ షేప్ అనేది మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. అందుకు ఒక్కసారి నేను పైకి రిమూవ్ చేసుకుని మీకు ఫోల్డింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కార్నర్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ కార్నర్ దగ్గరే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరగాలన్నమాట. మిగిలిందంతా ఈజీగానే అయిపోతుంది. ఈ విధంగా సేమ్ మనం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. మొత్తం నెక్ షేప్ చుట్టూ ఇదే విధంగా లోపలికి ఆ క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ లోపల ఎక్స్ట్రా ఉంటుంది కదా కొంచెం, ఆ ఫ్యాబ్రిక్ని మనం ట్రిమ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ట్రిమ్ చేసుకున్న తర్వాత సెంటర్లో మనం ఒక కట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా సెంటర్లో కట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి నెక్ షేప్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలిపి స్టిచ్ చేసి పెట్టుకున్నాం. దాన్ని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం బాడీ పార్ట్ని తీసుకొని ఈ బాడీ పార్ట్ మీద బ్యాక్ సైడ్ అంటే ఏంటంటే ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మనం ఈ నెక్ షేప్ని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం ప్యాచ్ వర్క్ చేసుకుంటున్నాం, అది మనం ముందుకి కనిపిస్తుంది. సో మనం నెక్ షేప్ రెడీ చేసుకున్న పీస్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని స్టిచ్ చేసుకొని మనం ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి సెంటర్లో కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్టు ఇప్పుడు మనం క్యాన్వాస్ పేపర్ మీద నెక్ షేప్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికి సెంటర్లో ఒక కట్ పెట్టుకున్నాం. ఈ కట్ రెండు ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా వచ్చే విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం ప్లేస్ చేసుకొని రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని మనం ఆ నెక్ షేప్ కదిలిపోకుండా పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ నెక్ షేప్ డ్రా చేసుకున్నాం చూడండి, ఆ రౌండ్ నెక్ దాని చుట్టూ స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను, చూసారు కదా. మీరు బిగినర్స్ అయితే స్లోగా, ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా స్లోగా నెక్ రౌండ్ షేప్ చుట్టూ స్టిచ్ వేసుకుంటూ రండి. ఇక్కడ చూడండి, నెక్ రౌండ్ తిరిగే దగ్గర నేను కొంచెం స్లోగా పాదాన్ని పైకి లేపుతూ స్టిచ్ అనేది చేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా నెక్ చుట్టూ మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం అక్కడ ఒక పావించ్ గ్యాప్ ఇస్తూ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసేయకూడదు, ఒక పావించ్ గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు ఈ నెక్ చుట్టూ మనం చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకొని అప్పుడు మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం అనమాట. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అనేది ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే మనకి టర్న్ చేసేటప్పుడు అక్కడ ఎయిర్ పాస్ అయ్యి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. అందుకు ఈ విధంగా నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తరువాత నీట్గా ఒక్కసారి దాని మీద ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక్కసారి ఐరన్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ కార్నర్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం నెక్ షేప్ని బ్యాక్ సైడ్కి పెట్టి టర్న్ చేసుకున్నాం కదా, ఆ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్లో మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కార్నర్ అనమాట, అక్కడ కార్నర్ ఉంది కదా, మనం ఏ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకున్నామో ఆ కార్నర్ మీదే స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది అనమాట. కొంచెం స్టిచ్ అటు ఇటు వెళ్ళినా మనకి అక్కడ నీట్ ఫినిషింగ్ ఉండదు. సో కార్నర్లోనే స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను.
మనం నెక్ షేప్ని అలా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా తిప్పుకుంటూ చివరి వరకు స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి నెక్ అనేది ఫినిష్ అవుతుంది. ఈ విధంగా నెక్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్లో మనం ఫ్యాన్సీ బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి. మన దగ్గర ఏవైనా ఫ్యాన్సీ బటన్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని మనం చేత్తో స్టిచ్ చేసుకుంటాం కదా, అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్యాన్సీ బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనకి అక్కడ కుర్తీకి ఒక కలర్ వచ్చింది చూడండి, ఆ కలర్తో మనం బటన్స్ని ప్రిపేర్ చేసుకొని ఆ బటన్స్ని కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా మన చాయిసే. ఇక్కడ నేను 2-3 బటన్స్ని ట్రై చేశాను, చూసాను అనమాట ఏది బాగుంది అని. నాకు గోల్డ్ కలరే బాగుంది అనిపించింది. సో ఇక్కడ నేను గోల్డ్ కలర్ బటన్స్ని మిడిల్లోని స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గోల్డ్ కలర్ బటన్స్ని కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత లుక్ అనేది ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు మీకు చూపిస్తాను. నెక్ ఫినిషింగ్ అనేది ఫైనల్గా ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, మనం చాలా ఈజీగా ఈ విధంగా ప్యాచ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్ కానీ, కుర్తీస్ కానీ దేనికైనా సరే మనకి 2 కలర్స్ వస్తే ఈ విధంగా ఆపోజిట్ కలర్తోని మన నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ ఈ విధంగా మనం డిజైన్స్ని పెట్టుకుంటే మనకి డ్రెస్ యొక్క లుక్ అనేది ఇంకా ఎలివేట్ అవుతుందన్నమాట. చూసారు కదా, స్టిచ్చింగ్ యొక్క ఫినిషింగ్ కూడా ఈ విధంగా వచ్చింది. నేను సెంటర్లో గోల్డ్ బటన్స్నే పెట్టుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం పైన ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మనం చాలా ఈజీగా నెక్కి ప్యాచ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని ఈజీ స్టిచ్చింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching this video.